మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆత్మ కూడా ఒక రహస్యమా? మన చైతన్యంలో మూడు శక్తులు దాగి ఉన్నాయా? అవి మొత్తం బ్రహ్మాండం యొక్క గతి, కోరిక, జ్ఞానాన్ని నియంత్రిస్తాయా? మీరు ఎప్పుడైనా లోతుగా మీలోకి చూశారా? మౌనంలో, ధ్యానంలో, స్వప్నంలో. అప్పుడు మీరు తప్పకుండా ఒక సూక్ష్మ కంపనాన్ని అనుభవించి ఉంటారు. ఆ కంపనం మిమ్మల్ని ఏదైనా కార్యం వైపు ప్రేరేపిస్తుంది, ఏదైనా సత్యఖోజంలో నిమగ్నం చేస్తుంది, మరి అదృశ్య ఇచ్ఛ రూపంలో మీ హృదయంలో ధడ్కనలా మారుతుంది. భారతీయ సనాతన సంప్రదాయంలో చెప్పారు, శివుడు లేకుండా శక్తి శూన్యమైతే, శక్తి లేకుండా శివుడు స్థిరమైతే. కాని ఈ శక్తి ఒకటి కాదు, మూడు. ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి ఏదైతే బ్రహ్మను సృష్టివైపు ప్రేరేపిస్తుందో, క్రియాశక్తి. క్రియాశక్తి ఏ ఊర్జ విష్ణువుకు గతి ఇస్తుందో, కర్మలో నిమగ్నం చేస్తుందో, జ్ఞానశక్తి. జ్ఞానశక్తి ఏ చైతన్యం మహాదేవును మౌనం, పూర్ణ జ్ఞానంలో స్థిరపరుస్తుందో. ఇది కేవలం దార్శనిక ఊహలు కాదు, మీలో నడుస్తున్న గాఢయంత్రాలకు. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కర్మ ఈ మూడు శక్తుల తంతువులతో అల్లబడింది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ఈ మూడు ఆత్మిక శక్తులు వాస్తవానికి ఏమిటి, వీటిని భారతీయ యోగతంత్రం, ఉపనిషత్తులలో ఎలా వర్ణించారు, మరి అతి ముఖ్యమైనది, మనలో ఈ శక్తులను ఎలా జాగృతం చేయవచ్చు. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కాదు, ఇది ఆ యాత్ర ప్రారంభం, మీ ఆత్మను దాని పూర్ణత్వం వరకు తీసుకెళ్లేది. ప్రారంభమవుతుంది ఈరోజు, ఇప్పుడు, ఈ క్షణం. మీరు సిద్ధమా మీలో దాగి ఉన్న ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి? అప్పుడు రండి, ప్రవేశిద్దాం ఆత్మ యొక్క మూడు శక్తుల ఈ పురాతన చమత్కారిక సంసారంలో. పురాతన ఋషులు తమ ధ్యానం, తపస్సు ద్వారా కనుగొన్న రహస్యాలను కేవలం గ్రంథాలలో మాత్రమే కాదు, ప్రతీకాలు, మంత్రాలు, సాధనల ద్వారా సంరక్షించారు. వారికి ఆత్మ ఏదైనా అమూర్త ఆలోచన కాదు, అది చైతన్య సత్తా, ఒక జీవంత కంపనం. మరి ఈ చైతన్యధార మూడు మూలశక్తుల రూపంలో ప్రవహిస్తుంది: ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. తంత్రశాస్త్రంలో దీన్ని త్రిశక్తి అని పిలుస్తారు. అది ఆదిశక్తి యొక్క మూడు రూపాలలో పనిచేస్తుంది. ఇచ్ఛాశక్తి త్రిపురా సుందరి, క్రియాశక్తి భువనేశ్వరి, జ్ఞానశక్తి మాతంగి. ఈ త్రిగుణాత్మక శక్తి బ్రహ్మాండం యొక్క ప్రతి సృష్టి ప్రక్రియలో పనిచేస్తుంది. శైవ సంప్రదాయంలో శివుడిని బ్రహ్మ చైతన్యంగా భావిస్తే, శక్తి ఈ మూడు శక్తుల ద్వారా ఆ చైతన్యానికి గతి ఇస్తుంది. శివో జ్ఞానం క్రియ ఇచ్ఛారూపేణ సంసారస్య కారణం. ఈ వాక్యం చెప్తుంది, శివుడు కేవలం సాక్షి, కాని సంసార గతివిధి అతని శక్తి ద్వారానే సాధ్యమవుతుంది. వేదాలలో ఈ శక్తులు సూక్ష్మ రూపంలో వర్ణించబడ్డాయి. ఋగ్వేదంలో ఇచ్చల ఉత్పత్తిని మనసో జాతం మనసః పురః అని చెప్పారు. అంటే మనసులో ఉద్భవించిన ఇచ్చే సృష్టి యొక్క మొదటి హల్చల్.
యజుర్వేదంలో యజ్ఞం, కర్మ ద్వారా క్రియాశక్తిని వివరించారు. దాని ద్వారా బ్రహ్మాండ సంతులనం ఏర్పడుతుంది. అథర్వవేదంలో మంత్రశక్తి ద్వారా జ్ఞానప్రాప్తి, ఆత్మ రహస్యాలను తెలుసుకోవడానికి మార్గం చెప్పారు. ఉపనిషత్తులలో ఈ శక్తులు మరింత సూక్ష్మ రూపంలో వస్తాయి. ఇచ్ఛ ఆత్మ పిలుపు, దాని మూల ఇచ్ఛ జన్మ జన్మాంతరాల యాత్రకు కారణం. క్రియ ఏ శక్తి సాధకును యోగ ధ్యానం తపస్సులో నిమగ్నం చేస్తుంది. జ్ఞానం ఏ బోధం అన్ని భ్రమలను మయం చేస్తుంది, స్వరూప గుర్తింపు చేస్తుంది. శాండిల్య ఉపనిషత్, యోగ వశిష్ఠ, శివసూత్రాలు ఈ అన్ని గ్రంథాలలో త్రిగుణ శక్తుల డీప్ మెన్షన్ ఉంది. యోగ వశిష్ఠ చెప్తుంది, యదా ఇచ్ఛాయా ప్రబుద్ధా తదా క్రియాయా జన్మ తదా జ్ఞానం స్వతహా ప్రస్ఫుటతి. ఇచ్ఛ మేల్కుంటే అప్పుడు క్రియ ఉద్భవిస్తుంది, మరి అదే నుండి జ్ఞానం స్వయంగా ప్రకటమవుతుంది. ఈ మూడు శక్తులను కలిపి సంతులనం చేయడమే సాధన ఉద్దేశం. ఇచ్ఛ అంధమైతే అది వాసనల వైపు తీసుకెళ్తుంది. క్రియ అసంతులితమైతే కర్మ గొలుసులలో బంధిస్తుంది. జ్ఞానం అసంపూర్ణమైతే అహంకారం ఉద్భవిస్తుంది. కాని మూడు శక్తులు ఒక లయలో పనిచేస్తే అప్పుడు ఆత్మ పూర్తిగా మేల్కుంటుంది. ఇది కేవలం దార్శనిక ఎలిమెంట్ కాదు, ఆత్మజాగరణకు గాఢయంత్రం. ప్రతి సాధకుడు అర్థం చేసుకోవాలి, సాధన చెయ్యాలి. ఇప్పుడు ఈ మూడు శక్తులను లోపల నుండి అర్థం చేసుకుందాం. ఎవరైనా యోగి ధ్యానంలోకి దిగి వాటిని అనుభవించినట్టు. మన ఆత్మ సంస్కృతంలో ఆత్మనని పిలుస్తారు. అది ఏదైనా నిష్క్రియ సత్తా కాదు, చైతన్యం యొక్క సక్రియ ధార. మరి ఈ చైతన్యం మూడు ధారలలో ప్రవహిస్తుంది: ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. వెన్ ఇచ్ఛాశక్తి ఏదైతే ప్రథమది అంటే ఇచ్ఛాశక్తి, ఆత్మ పిలుపు. ఊహించండి, ఒక విత్తు గాఢ అంధకారంలో అణిగి ఉంది. ఆ విత్తు ఎందుకు అంకురిస్తుంది? ఎందుకు అది మట్టి చీల్చి పైకి రావాలనుకుంటుంది? అతని లోపల దాగి ఉన్న పిలుపుంది, అదే ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి ఆత్మ యొక్క మొదటి అభివ్యక్తి. ఇది ఆ కంపనం మిమ్మల్ని ఏదైనా స్పెషల్ కార్యం, ఉద్దేశం లేదా ఆత్మిక మార్గం వైపు లాగుతుంది. ఈ శక్తి రెండు రూపాలలో పనిచేస్తుంది. సతోగుణ ఇచ్ఛ సేవ, సాధన, సృష్టి, శాంతి వైపు తీసుకెళ్లేది. రజసిక్ తమసిక్ ఇచ్ఛ భోగం, లోభం, అహంకారం లేదా పలాయనం వైపు లాగుతుంది. ఇచ్ఛాశక్తిని జాగృతం చేయడం ఒక సాధన, ఎందుకంటే చాలామంది తమ ఇచ్చలకు బానిసలవుతారు. అవి తమలో జన్మించినవి కాదు, బయట నుండి వచ్చినవి. సంస్కారాలు, సమాజం, గతకాలం లేదా భయం కారణంగా. ప్రశ్నలేస్తుంది, మీ ఇచ్చలు మీ ఆత్మవా లేదా మీ అలవాట్లవా? ఈ అంతరాన్ని తెలుసుకోవడమే ఆత్మిక అభివృద్ధి మొదటి మెట్టు. 2. క్రియాశక్తి. క్రియాశక్తి చైతన్య యొక్క గతి. ఇచ్చ మేల్కున్నప్పుడు ఆత్మ లోపలి నుండి చెప్తుంది, ఏదైనా చెయ్యి. ఇక్కడ నుండి ఉద్భవిస్తుంది క్రియాశక్తి. క్రియాశక్తి ఏ ఊర్జ ఏదైనా ఆలోచన లేదా భావనను కర్మగా మారుస్తుంది. ఈ శక్తి కేవలం బాహ్య కర్మలు మాత్రమే కాదు, లోపలి సాధన, శ్వాసగతి, ఇంద్రియాలపై నియంత్రణ, ప్రాణి దిశ వరకు నియంత్రిస్తుంది.
క్రియాశక్తిని మనం మూడు స్థాయిల్లో అర్థం చేసుకోవచ్చు. శారీరక క్రియ మీ కర్మలు, దైనందిక బిహేవియర్. మానసిక క్రియ మీ ఆలోచనల దిశ, ధ్యాన తీవ్రత. ప్రాణిక క్రియ మీ ప్రాణగతి, దాని చక్రాలలో ప్రవాహం. ఏ యోగి మూలబంధ్, నాడిశుద్ధి లేదా త్రటాక్ లాంటి క్రియలు అభ్యాసం చేస్తాడో అతడు తన క్రియాశక్తిని సుసంఘటితం చేస్తున్నాడు. క్రియాశక్తి అరాజకమైతే వ్యక్తి విరిగిపోతాడు. కాని అది లయబద్ధమైతే ఆ వ్యక్తి తపస్వి, సాధకుడు, అంతిమంగా సిద్ధుడవుతాడు. 3. జ్ఞానశక్తి, ఆత్మదృష్టి. ఇప్పుడు ప్రశ్నలేస్తుంది. ఇచ్చ వచ్చింది, క్రియ జరిగింది, కాని అది సరైన దిశలో జరుగుతోందా? ఇక్కడికి వస్తుంది ఆత్మ యొక్క మూడో శక్తి, జ్ఞానశక్తి. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ లేదా పుస్తకాల నుండి వచ్చిన జ్ఞానం కాదు. ఇది బోధం, లోపల నుండి వచ్చేది. మీరు ఏదైనా చేసినా ఆలోచించకుండా అనుభవం నుండి తెలుసుకుంటారు. అదే జ్ఞానశక్తి యొక్క ప్రకాశం. జ్ఞానశక్తి అదే సాధకునుకు వివేకమిస్తుంది. ఏ మార్గంలో వెళ్ళాలి, ఏమి త్యాగం చెయ్యాలి, ఎప్పుడు ఆగాలి, ఎప్పుడు ముందుకు వెళ్ళాలి అని. ఇది ఆగ్నేయ చక్షువులా అంధకారంలో కూడా మార్గం చూపువం. జ్ఞానశక్తి లేకుండా ఇచ్ఛాక్రియ రెండూ అంధమవుతాయి. కాబట్టి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, జ్ఞాన అగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే. జ్ఞాన అగ్ని అన్ని భ్రమలను భస్మం చేస్తుంది. ఈ మూడు శక్తుల ఉనికి యోగిక్ సిస్టంలోనే కాదు, ప్రతి ఆత్మలోనూ ఉంది. ప్రతి ఆలోచన జన్మించేది, ప్రతి నిర్ణయం తీసుకునేది, ప్రతి సాధన చేసేది ఈ త్రిశక్తుల నీడలోనే ఉంటుంది. కాని వాటిని గుర్తించడం, వాటి సంతులన సాధన, ఇదే అసలు సాధన. ఇప్పుడు మనం ఇచ్ఛా, క్రియా, జ్ఞానశక్తి యొక్క మూల స్వభావాన్ని అర్థం చేసుకున్నాం. ఇప్పుడు దాని సూక్ష్మతమ స్థాయికి దిగుదాం. ఇక్కడ ఈ శక్తులు కేవలం క్రియాత్మకమే కాదు, చైతన్యం యొక్క లోపలి తరంగాలా అవుతాయి. త్రికుట శక్తి మరి బ్రహ్మాండీయ చైతన్యం యొక్క ఆట. వేదాలలో చెప్పారు, యథాపిండే తథా బ్రహ్మాండే. అంటే ఆత్మలో ఉన్నది బ్రహ్మాండంలో కూడా ఉంది. ఇచ్ఛా బ్రహ్మభావన, సృష్టి చింగరి. క్రియాశక్తి విష్ణుగతి, సృష్టికి గతి, సంరక్షణ ఇస్తుంది. జ్ఞానశక్తి మహాదేవుని తటస్థ దృష్టి, అన్నీ తెలిసి కూడా మౌనం. ఆత్మ ఈ మూడు శక్తులను సంతులనం చేస్తే అది త్రిమూర్తుల సంతులనాన్ని స్వీకరిస్తుంది. ఇదే కారణం ఈ శక్తులను త్రిమూర్తి యొక్క అంతరశక్తి అని కూడా చెప్పారు. ప్రతీకాలలో దాగి ఉన్న శక్తి. ఇచ్ఛాశక్తిని పురాతన భారతంలో కామధేనువు లేదా చంద్రునితో కనెక్ట్ చేశారు. అది ఊహలు, భావనలు, సృజనాత్మకత సింబల్. ఈ ఊర్జ పైకి ఎగిరితే అది భక్తి, సమర్పణ రూపం తీసుకుంటుంది. క్రియాశక్తి సింబల్ సూర్యుడు లేదా గరుడాడు, నిరంతర గమనశీలుడు. కాని క్రియతో కనెక్ట్ అయిన సత్వం సంయమ భావనను ధరిస్తాడు. ఇది సంకల్పాన్ని కార్యంగా మారుస్తుంది. జ్ఞానశక్తి యొక్క పురాతన సింబల్ ఆకాశం, కన్ను లేదా దీపం. లోపలి దృష్టి వివేక జ్వాలను ప్రజ్వలితం చేస్తుంది.
ఇది ఆత్మను అవిద్య నుండి విద్య వైపు తీసుకెళ్తుంది. మానవ మనసులో త్రిగుణ శక్తి సంతులన. ఈ మూడు శక్తుల అసంతులనమే ఆధ్యాత్మిక పీడ, భ్రమ, కర్మల చక్రానికి జన్మిస్తుంది. కేవలం ఇచ్చముండి క్రియా జ్ఞానం లేకపోతే అది ఇచ్చ కేవలం స్వప్నమై మిగులుతుంది, బాధిస్తుంది. కేవలం క్రియా ఉండి జ్ఞానం లేకపోతే మనుష్యుడు కర్మజాలంలో చిక్కుకుంటాడు, అలసిపోతాడు. కేవలం జ్ఞానం ఉండి ఇచ్ఛాక్రియ లేకపోతే ఆ ఆత్మ నిష్క్రియ అవుతుంది, సంవేదనరహిత. సంతులనమే సాధన. మూడు శక్తులు ఒక రసమవుతాయి. అప్పుడు లోపల చతుర్థ శక్తి ప్రకటమవుతుంది, శివశక్తి పూర్ణత్వం. ఇక్కడ చైతన్యం స్థిరమవుతుంది, గతిశీలమవుతుంది. త్రికోణం త్రిశూలం యోగిక్ రహస్యం. ఈ త్రిగుణ శక్తిని త్రికోణం, త్రిశూలం యంత్రాలలో చూపిస్తారు. త్రికోణం ఊర్ధ్వముఖి రూపం పురుష ఊర్జ, జ్ఞానం. అధోముఖి త్రికోణం స్త్రీ ఊర్జ, ఇచ్ఛ. రెండూ సమాగమం క్రియ, సంతులనం ఏర్పరుస్తుంది. వీటిని కలిపి ఏర్పడే యంత్రం శ్రీ యంత్రం, చైతన్య సింబల్. అందుకే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిని సంతులనం చేయడం శ్రీచక్ర మధ్యబిందువు వరకు చేరుకోవడం మార్గం. నిష్కర్ష: ఆత్మ త్రిశక్తి జాగరణ. ఆత్మ తన త్రిగుణాత్మక శక్తిని గుర్తిస్తే అది స్వయంగా బ్రహ్మను తెలుసుకుని బ్రహ్మరూపమవుతుంది.